స్టవ్ వేడి ఎక్కువ ఉన్నప్పుడు ఇదిగో చూసారా, ఈ విధంగా వచ్చిద్దండి. ఇదిగో ఇలా వస్తుంది అన్నమాట. బాగా పెనం మాడిపోతే, ఎక్కువ వేడి ఉంటే ఈ విధంగా వచ్చిద్ది అనమాట. అది కూడా పెనం కొత్తలో మాత్రమే ఇలాగా, ఆ తర్వాత నుంచి కొన్ని రోజులు అయిన తర్వాత వేడి ఎక్కువ ఉన్నా కూడా బాగానే వస్తుంది. ఇది చూసారా, ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను నేను. ఇది తీసి పడేద్దాము పక్కకి. నేను పెనం కొంచెం వేడి తగ్గిన తర్వాత చూపిస్తాను మీకు. ఏంటంటే వేడి ఉన్నప్పుడు ఎలా వస్తుంది అనేది చూపించడం కోసం మాత్రమే. ఈ విధంగా వాటర్ పోసుకొని మీ స్టవ్ అంతా పాడు చేసుకోమని కాదు, వేడి తగ్గించడం కోసం నేను ఈ విధంగా పోస్తున్నాను. ఇప్పుడు దోశ వేసి చూపిస్తానండి. చాలా వేడైపోయింది కాబట్టి, పెనం బాగా మాడిపోయింది కాబట్టి ఆ విధంగా వచ్చిందన్నమాట. ఇప్పుడు మొత్తం తగ్గి తీసేసాను కదండి, వేడి అంతా పోయిందనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాను నేను. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నా చూడండి. పెనం మీద వాటర్ పోసాను, ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను నేను. ఇప్పుడు ఇప్పుడు దోశ వేస్తా చూడండి. స్టవ్ వేడి తక్కువ ఉందండి, చూడండి తక్కువ ఉంది. ఇప్పుడైతే దోశ వేస్తున్నాను చూడండి, చక్కగా తిరిగిద్ది అనమాట ఇలాగా. మీరు ఏ పిండి అన్నా వాడండి, ఈ పిండి ఆ పిండి అని లేదండి, ఏ పిండి అయినా దోశ అయితే బాగా వస్తుంది. కొన్ని రోజులు మాత్రమేనండి వేడైనప్పుడు అలా అంటుకుంటుంది అనమాట. ఒక వన్ వీక్ వాడిన తర్వాత మీరు వేడి పెట్టి వేసినా కానీ ఈ విధంగానే వస్తుందండి. కనీసం ఒక వన్ వీక్ ఓపిక పట్టాలండి మీరు, అంతే. ఎందుకంటే వన్ వీక్ మేము చేసి పంపించామనుకోండి మీకు ఇంకా లేట్ అయిపోయిద్ది అనమాట. అందుకని చూశారు కదా, ఇదిగో కొత్త పెనమండి ఇది, ఇలా వస్తుందన్నమాట. కొత్తది వేరే వాళ్ళకి పన్ను చేసి ఇస్తున్నానండి, ఆ పెనమేనమాట ఇది. చూశారు కదా, ఈ విధంగా వస్తుందండి. నేనేమి వీడియో కదా అని ఇలా చేయట్లేదండి, మీరు మా ఇంటికి వచ్చినా కూడా నేను ఈ విధంగా చేసి మీకు చూపిస్తాను.